ఇది మామూలుగా నులితడ, సీమనార, అడవి చామంతి ఇలాంటి పేర్లు ఉంటాయి. నులి తడ, నులి తడ, నులి నులి తడ. నులి అంటే ఇలా నుల పేన్నం, తాడు పే పేనితే ఎలా ఉంటుంది అది నులి అంటా ఉంటారు. ఆ నులి తడ అని ఎందుకంటే దీని పేరు తడ. నులి అని ఎందుకన్నారంటే దీనికి ఇలాగ పువ్వు పువ్వులు ఐదారు పువ్వులు వస్తాయి, కాయలు కూడా ఐదారు వస్తాయి బయటికి. కానీ ఐదారు కాయలు ఏమవుతాయంటే ఇలా చుట్టుకుపోయి ఒకే కాయలా కనిపిస్తాయి. కానీ ఆయన రెండో మూడో కాయలు ఉంటాయి, అలా చుట్టుకుపోతాయి. అందుకు నులితడ అని పిలుస్తారు, లోకల్ నేమ్. సీమనార అని కూడా పిలుస్తారు, సీమనార అని పిలుస్తారు. నార ఇలా తీస్తే ఇది దీన్ని జూటు అంటే దీంతో మంచి మంచాలు వెళ్ళేస్తారు, అడవిలో పెద్ద పెద్ద పొలాలు మోపులు కట్టేస్తారు. తాడులే తాడక్కర్లేదు, అడవిలోకి వెళ్తే చెట్టు కనబడింది అనుకోండి, ఇలా బెరడు తీసుకొని ఆ కొమ్మ కట్ చేసి దాన్ని ఇలా ఆకులు తీసి ఇలా అంటే నార వస్తుంది. దాంతో పెద్ద మోపులు కట్టేయచ్చు, తెగదు, అంత అంత గట్టిగా ఉంటుంది నార. సీమ నార అని పిలుస్తారు అనమాట. ఈ ఈ ఒడ్డుతోటి బుట్టలు వెళ్తారు ఆవులకి, గంపలు వెళ్తారు, చాలా వెరీ హార్డ్, గట్టిగా ఉంటుంది. అలా ఏంటంటే ఇది మందుగా ఏంటంటే ఈ అంటే పూర్వం అందరూ చేసుకునే వాళ్ళం, ఇప్పుడైతే గిరిజనులు చేసుకుంటున్నారు కాబట్టి మనం చూసాం కాబట్టి చెప్తున్నాం, అంటే ట్రైబ్స్ వాడతారని చెప్తున్నాం. వాళ్ళు ఎప్పటికీ వాడుకుంటారు, ఎందుకంటే నార్మల్ డెలివరీ డెలివరీ సుఖ ప్రసవన అవడం కోసం, ప్రసవం అవడం కోసం ఈ చే ఈ కొమ్మ ఉంది కదా, కొమ్మ ఉంది కదా, ఆవిడ జడ ఎంత పొడుగు ఉందో అంత పొడుగు ఈ కొమ్మ కట్ చేసి ఇలా చీరి ఆ జడ కడతారు నొప్పులు వచ్చేటప్పుడు. డెలివరీ అయిపోయి తీసేస్తారు, నార్ అది కట్టగానే నార్మల్ డెలివరీ అయిపోద్ది అన్నమాట, అవగానే తీసేస్తారు. అలాగే పీరియడ్స్ రావట్లేదు అనుకోండి, పీరియడ్స్ మూడు నెలలు నాలుగు నెలలు లేట్ అయిపోతుంది అనుకోండి, అప్పుడు ఈ కాయలు ఉంటాయి. ఒక మూడు నెలలు లేట్ అయింది అనుకోండి, మూడు కాయలు మెత్తగా నూరి ఉండ చేసి బెల్లం వేసి ఇస్తారన్నమాట. ఇస్తే పీరియడ్స్ వచ్చేస్తాయి. అలానే ఎక్కువ వాడేయకూడదు, మళ్ళీ ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది, ప్రమాదం. ఇలాంటి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి మీరు. అలా ఏంటంటే మీరు డైరెక్ట్గా వాళ్ళకైతే తెలుసు ఎంత వేసుకోవాలో మోతాదు వాళ్ళకి తెలుసు, ప్రాక్టికల్గా అంత వేసుకుంటారు వాళ్ళు. సో మనకు ఆ పచ్చికాయలు దొరకవు, మనకు ఆ టైంకు దొరకవు కదా పచ్చి. ఇప్పుడు కాయలే ఉండవు, ఇంకెప్పుడు వస్తాయి కాయలు? ఆగస్టు సెప్టెంబర్ ఆ టైంలో కాయలు ఉంటాయన్నమాట. నవంబర్ డిసెంబర్ కల్లా మళ్ళీ ఎండిపోతాయి, ఇంకేముంటాయి.
అందుకేంటంటే మనం ఏదైనా మందు మనం వేసుకున్నా అది ఇచ్చిన ఏంటంటే ఇబ్బంది పడకూడదు. అందుకేంటంటే కాయకి వేయాలంటే మనం జాగ్రత్తగా ఆచితూచి వేయాలి కాయలు వేయాలంటే. అలా ఈజీగా వేయాలనుకోండి ఇబ్బంది లేకుండాని, మీరు ఈజీగా ఎప్పుడైనా సరే ఇంట్లో ఉంచుకొని రెడీగా ఉంచుకొని ఆ టైం వచ్చినప్పుడు అర్జెంట్ అయినప్పుడు వేసుకోవడానికి మార్గం ఏంటంటే ఆకులు. ఆకులు వంద గ్రాములు, పది గ్రాములు మిరియాలు మెత్తగా నూరి చిన్న చిన్న మాత్రలు చేసి ఉంచుకొని, ఒక టీనేజ్ పిల్లలు అనుకోండి, టీనేజ్ పిల్లలు అనుకోండి పదిహేను దాటి పద్దెనిమిది ఇరవై మధ్యలో పిల్లలకైతే రెండు మాత్రలు మజ్జిగతో. ఇప్పుడు పిల్లలు చాలామంది మజ్జిగ తాగరు, లేదా పాలు, ఇంకేమీ తాగకపోతే ఏం చేస్తాం, నీళ్ళతో చేయొచ్చు, మంచినీళ్ళతో. ఆ రోజు వేస్తారు. అయితే ఆ రోజు అయితే మన్నాడు కల్లా పీరియడ్ అయిపోవచ్చు. ఒకవేళ అవ్వలేదనుకోండి మన్నాడు ఇంకో డోసు, లేదా మన్నాడు ఇంకో డోసు, మూడు రోజులు అప్పటికైతే అయిపోద్ది. అయిపోయిన తర్వాత రెగ్యులర్ అవ్వడం కోసం వేరే మందులు వాడుకోవాలి, ఇది వాడడం రెగ్యులర్ అవ్వదు. సో అప్పటికి అవ అప్పుడు అయ్యేలే చేస్తుంది. ఏదో హార్మోన్ ట్యాబ్లెట్ చేసి అవగొట్టడం కన్నా ఇలాంటి న్యాచురల్గా ఆ పీరియడ్ వచ్చే మార్గం చేసుకోవడం ఉత్తమం అనమాట. పీసీఓడియా ఇంకోట ఏం అనవసరం, పీరియడ్స్ రావట్లేదు సరిగా, ఇర్రెగ్యులర్, లేట్ అయిపోతున్నప్పుడు మళ్ళీ ఒకసారి ముందు వచ్చి ఒకసారి వెనకొచ్చి ఉందా అది కాదు. ఎవరికైనా రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం లేట్ అయిపోతుంటే ఆ లేట్ అయిన వాళ్ళు మాత్రమే ఇది వాడుకోవడానికి అర్హత, వాళ్ళకి మాత్రమే. ఓన్లీ పీరియడ్ రెండు నెలలు లేట్ అయిపోయింది, మూడు నెలలు లేట్ అయిపోతుంది, రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి వస్తుంది, కొంతమందికి ఆరు నెలలకు ఒకసారి వస్తుంది. అలా ఎవరికైతే పీరియడ్స్ లే లేట్ అయిపోతున్నాయో ఆ లేట్ అయ్యే వాళ్ళకి ఇది వేస్తే ఆ మూడు నెలలు వరుసగా వేసుకుంటే రెగ్యులర్ అయిపోతుంది. మామూలు టైంలో వేరే మందులు వాడుకోవాలి. ఏ రావికాయలు చెప్పి బోర్డు ఉన్నాయి గర్భాశయం మీద, అలాంటివి వాడుకోవచ్చు.